Hi friends, welcome to our channel. నేను మీ దేవిని. ఏంటి ఇంత ఎండల్లో కూడా బయటకి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, అవసరమా అనుకో. కొన్ని కొన్ని చెయ్యాలి తప్పదు అనుకున్నప్పుడు ఎండైనా వానైనా చలైనా ఏదైనా తప్పదు కదండి, ఏదైనా చేసుకోవాల్సిందే.
అనుకోకండి.
అవన్నీ మాకు తెలుసులే, కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో చెప్పు ముందు. మీరు అనుకున్నది అదేనా? చెప్తానండి.
తప్పదు.
తప్పదు చెయ్యాలి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, ఒక్కదానివే వెళ్ళిపోతున్నావా అనుకోకండి. నేను ఒక్కదాన్ని అయితే వెళ్తలేదు, అమ్మమ్మ నేను ఇద్దరం కలిసే వెళ్తున్నాము. మేము మా ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్కి వెళ్ళే దారిలో అయితే ఇలా అన్నీ కూడా మొక్కలు ఉంటాయి. ఎందుకంటే మా ఇంటి ముందు మా ఇంటి వెనుకలో ఒక ఇల్లు తర్వాత నుంచి కూడా మొత్తం అన్ని మొక్కలే. మా ఇంటి దగ్గర నుంచి బస్ స్టాండ్కి వెళ్ళాలంటే చాలా దూరం ఉంటుంది.
ఉంటాయి.
అందుకే మేము ఇలా షార్ట్ కట్లోంచి మెయిన్ రోడ్కి అయితే వెళ్తున్నాము.
ఇప్పుడు
ఈ సీజన్ అంతా కూడా మామిడికాయలు చాలా ఎక్కువ ఉంటాయి కదండి. ఎక్కడ మామిడికాయ చెట్టు చూసినా మామిడికాయలే. చూడగానే మనల్ని అయితే మ్యాగ్నెట్లా లాగేసుకుంటాయి. మామిడికాయని చూస్తే చాలా నోరు ఊరిపోతుంది కదండి. అలా నడుచుకుంటూ అమ్మమ్మ నేనైతే మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాము. మేము మెయిన్ రోడ్కి అయితే వచ్చాం, కానీ బస్ స్టాండ్ లేనిదే బస్ అనేది ఆగదు కదండి. ఎప్పుడైనా ఒక్కోసారి ఆగుతుంది, మాక్సిమం అయితే ఆపరు. అందుకే మేము ఆటో అనేది ఎక్కేసాము, ఇంకా లేట్ అయిపోతుందని. సర్లేండి, మ్యాటర్ ఏంటంటే మ్యారేజ్ అయిన ఫస్ట్ ఇయర్ సమ్మర్లో కావడేస్తారంట కదండి.
ఏ
ఒడియాలు, పచ్చళ్ళు, మామిడి పండ్లు అనేది కావడ అనేది వేస్తారు. వాటి కోసం అయితే మేము మిరపకాయలు తీసుకోవడానికి రాజమండ్రి అయితే వెళ్ళాము.
కొన్న
కారం అయితే ఎలా ఉంటుందో తెలియదని అమ్మమ్మ అయితే ఈసారికి మిరపకాయలు కొని కారం అయితే ఆడించుకుందాం అన్నారు.
ఈ మిరపకాయల దగ్గర
దగ్గరికి వెళ్ళాక ప్రతిదీ తినడం చూడను. ఒక్క మిరపకాయ అయితే ఇలా కొంచెం నవలగానే నషాలం అంటేసింది. అంటే చాలా అంటే చాలా కారంగా ఉంది. చూడండి, పెదవి కూడా ఎర్రగా అయిపోయింది, కళ్ళంటా నీళ్ళు వచ్చేసినాయి. అప్పుడైతే తీయలేదు, తర్వాత తీసాను. అప్పటికి ఇంకా పొగలాగలేదు.
అమ్మమ్మతో
మిరపకాయలకి వెళ్ళిన ప్రతిసారి కూడా ఈ మిరపకాయ తించుడు, ఈ మిరపకాయ తించుడు అని ఏది కారం ఉందో లేదో అని చెక్ చేసుకోవడానికి నేనైతే బలైపోతాను. ఈసారి లాస్ట్ ఇయర్ కూడా అలాగే అయ్యాను, ఈసారి కూడా సేమ్ అదే రిపీట్ అయింది. నేనైతే కొంచెం కూల్ అయిన తర్వాత వీడియో తీసాను, అప్పటికి పెదవి కింద ఎర్రగా అనేది అయిపోయింది.
మళ్ళీ ఇలాగా
రాజమండ్రి వెళ్ళాం కదా అని మిరపకాయలు, పచ్చడికి కావాల్సినవి, అలాగే ఇంట్లో కావాల్సిన కొన్ని కొన్ని సరుకులు అనేది తీసుకుని వచ్చాము అమ్మమ్మ నేను. ఆటో ఉంది కదండి, తమ్ముడు వచ్చాడు.
ఇప్పుడు
ఆటో మీద అయితే మేము అన్ని వేసుకుని ఇంటికైతే వచ్చేసాము.
మిరపకాయలు
తేవడం అయితే తెచ్చేసాం, కానీ ఇప్పటి నుండి స్టార్ట్ అవుతుంది మాకు టాస్క్ అనేది. Next day morning early morning start చేసాము, ఆఫ్టర్నూన్ అయింది. అంటే మేము కూర కారానికి పచ్చడి కారానికి రెండాటికి కలిపి అయితే ఇంకా తెచ్చేసుకున్నాము. అవి ముచ్చుకులు తీయడం సరిపోయింది. కూర కారానికి అయితే ముచ్చుకులు కట్ చేసాము, అదే పచ్చడి కారానికి అయితే ముచ్చుకు మొత్తం తీసేసాము. ఇందులో టాస్క్ ఏంటంటే కూర కారానికి కట్ చేసామని చెప్పాము కదండి, అదే పచ్చడి కారానికి అయితే మొత్తం ముచ్చుకంతా తీసేస్తాము. ఇప్పుడు ఏంటంటే తీసేసి అంతా అయిపోయిన తర్వాత ఈ ముచ్చుకులో ఉన్న కాడలో స్టార్టింగ్ కట్ చేసి మళ్ళీ కూర కారంలో అనేది వేసుకోవచ్చంట. దానికైతే నిజంగా చాలా అంటే చాలా టైం పట్టింది. ఇవైతే అమ్మ నేను అమ్మమ్మ ముగ్గురం కూర్చొని తీసుకున్నాము. ముందైతే కూర కారానికి కాళ్ళు అనేవి కట్ చేసేసాము. ఆ తర్వాత పచ్చడి కారానికి అనేది ముచ్చుకులు మొత్తం ముచ్చుకంతా తీయాలి కాబట్టి సెకండ్ తీసుకున్నాము.
కానీ
ఇదంతా అయిన తర్వాత చాలాసేపు అంటే చాలాసేపు మండింది. ఇవనేది మేము 2 రోజులు ఆరబెట్టుకున్నాము. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్కి అయింది. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు ఆరబెట్టి మళ్ళీ ఎండలో తీసి నెక్స్ట్ డే వేసి, నెక్స్ట్ డే కూడా ఎండలోనే ఆరబెట్టి ఆ రోజు ఆఫ్టర్నూన్ ఎండలోనే మళ్ళీ తీసి అవన్నీ కూడా సంచిలో వేసి మొత్తం కొంచెం నలిగేలా కొట్టారు. సరే కదండి, ఇవి కాళ్ళైతే ఇలా ముచ్చుకులు తీసి అవి కూరకారంలో అనేది వేసుకోవచ్చంట.
అమ్మ వాళ్ళు మళ్ళీ ఇలా తీసి వేశారు. అలాగే కూర కారంలో అనేది ఇలా 2 డేస్ ఎండబెట్టిన తర్వాత ఇలా అయిపోతాయి. అవి ఒక సంచిలో వేసి అయితే కర్రతో కొట్టారు.
ముచ్చుకులు
తీసి ఎండలో వేసి వచ్చేసరికి ఇంకా మొత్తం మండిపోయింది. అమ్మమ్మ మేమైతే కొబ్బరి నూనె అలాగే బెల్లంతో అయితే మొత్తం చాలాసేపు రబ్ చేసుకుని ఉంచుకున్నాము.
మిరపకాయలు ముచ్చుకులు తీయాలి కాబట్టి తీసినప్పుడు అయితే ఏదో ఒకలా తీసేసాము. తీసేసిన తర్వాత అయితే సరదా మొత్తం తీరిపోయింది. అంతంత కారానికి మిరగాయలు ఎలా చేసి చేస్తారా అని అనిపించింది నిజంగా. తర్వాత అయితే చాలాసేపటి వరకు అసలు మంటలా కూడా పోలేదు. పచ్చడి మిరపకాయలకి ముచ్చుకులు మొత్తం తీసేస్తామని చెప్పాం కదా, ఆ ముచ్చుకులను అయితే స్టార్టింగ్లో కొంచెం కట్ చేసి అవి అయితే కూర కారంలో వేసుకోవచ్చంట. అందుకని అవి అయితే అలా కట్ చేసాము. కూర కారానికి పచ్చడి కారానికి కాబట్టి అందులోని ఈ ఇయర్ కావిడొకటి వేస్తున్నాం కదా, అందుకని కారం అనేది ఇంకొంచెం అవసరం పడింది.
కూర అమ్మమ్మకి
మాకు కలిపి కాబట్టి ఇంకొంచెం మిరగాయలు ఎక్కువ పడింది, కారం ఎక్కువ కావాలి కాబట్టి. కూర మిరగాయలకి పచ్చడి మిరగాయలకి రెండు ఒకేసారి తీయడం వల్ల అయితే మాకైతే మంటలు ఎక్కువైపోయాయి.
రెండో డే ఈవినింగ్ ఇవన్నీ ఇలా మూట కట్టిన తర్వాత మెంతులు, ధనియాలు, జీలకర్ర అలాగే ఉప్పు అనేది సెపరేట్ సెపరేట్గా ఎండలో పెట్టుకుని ఎండలోంచి తీసిన తర్వాత రెండో రోజు ఈవినింగ్ మిరపకాయలు తీసినప్పుడే ఇవి కూడా గ్యాస్ మీద పెట్టి చిన్న సిమ్లో పెట్టి లైట్గా వేయించుకుని కూర కారం మిరపకాయలు అయితే వేసుకుంటాము.
ఎండుమిరపకాయలు మొత్తం ఫుల్గా ఎండిపోయిన తర్వాత కూర మిరపకాయలు ఒక సంచిలో, అలాగే పచ్చడి మిరపకాయలు ఒక సంచిలో వేసుకున్నాము. ఎందుకంటే కూర కారం పచ్చడి కారం వేరే వేరేగా ఆడించుకుంటాం కదా, కూర కారంలో ఇవన్నీ అనేది వేసి ఆడించుకుంటాము.
అలాగే కావిడి వేసినప్పుడు మేము ఏమేమి వేసామనేది కూడా మీకు వీడియో తీసి పెడతాం.
మేమైతే
అయితే పచ్చళ్ళకి కారానికి రెండు కలిపి అమ్మమ్మ మేము కలిపి తీసుకుంటాం కాబట్టి ఇంత కారం అనేది అవసరమైంది. ఎందుకంటే సంవత్సరానికి సరిపడగా ఇంట్లో కారం అనేది ఒకేసారి ఆడించుకుంటాము. అది అమ్మమ్మకి మాకు కలిపి. అలాగే ఈ సంవత్సరం పచ్చళ్ళు కావిడి వేస్తాం కాబట్టి ఇంత కారం అనేది అవసరమైంది.
మిరపకాయలు తీసుకుని ఎండబెట్టుకుని కారం స్వయంగా ఆడించుకున్నా కూడా కారం ఎలా వస్తుందని అయితే అనిపించింది. ఎందుకంటే మిరపకాయలు తీసుకోవడం కూడా తెలియాలి. మళ్ళీ ఆ తర్వాత కలర్ ఏమైనా చేంజ్ అయిందంటే మొత్తం డౌన్ అయిపోతుంది.
ఇదైతే కూర కారం అనమాట. ఇప్పుడు చూపించేది ఇది పచ్చళ్ళ కారం అనమాట. రెండు వేరు వేరేగా అనేది ఆడించుకుంటాం కదా.
నాకైతే మిరగాయలు కారం అవడానికి ఇంత ప్రాసెస్ ఉందని అయితే అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు ఓపికగా నా వీడియో చూసినందుకు thank you for watching.